అందరికీ నమస్కారం. నేను సౌమ్య కృష్ణమోహన్ అండి. ఈరోజు అందరికీ కూడా హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. మనందరికీ తెలుసు, లైఫ్లో ఒక ఇంపార్టెంట్ రోల్ ప్లే చేసేది ఫ్రెండ్స్ అని. ఎన్నో బంధుత్వాలు మనం ఎంచుకొని వచ్చింటాము, కానీ ఫ్రెండ్స్ మాత్రం ముఖ్యంగా ఏంటి అంటే మ్యారేజ్ అయ్యాక ఎంతో మందిని కలుస్తూ ఉన్నాము. అందులో కొద్ది మంది మాత్రమే బెస్ట్ ఫ్రెండ్స్గా అవుతూ ఉంటాము. సో ఇప్పుడు ఏంటి అంటే ఈ ఫ్రెండ్షిప్ డే రోజు మేము మా ఫ్రెండ్స్ అందరూ కలిసి ఏం చేయ చేయాలనుకుంటున్నామంటే, ఫ్రెండ్స్లో ఎలా ఉండాలి అంటే ఒక అన్కండిషనల్ లవ్ అనేది కంపల్సరీగా ఉండాలి. అంటే వాళ్ళు ఎదుటి వాళ్ళు ఫ్రెండ్ ఎలా అయినా సరే మనము ఎలాంటి షరతులు లేకోకుండా వాళ్ళని వాళ్ళగా ఉన్నది ఉన్నట్లుగా మనం ప్రేమించాలి. అలాగే మన చేతి వేళ్ళే సక్రమంగా ఉండవు. అలాంటివి ఎంతో మంది ఫ్రెండ్స్ని మనం కలుస్తూ ఉంటాం, మీట్ అవుతూ ఉంటాం. జనరల్గా బయట ఏమనుకుంటారంటే ఫ్రెండ్స్ అందరూ కలిస్తే ఒక ఎంజాయ్మెంట్, వీళ్ళు కలుస్తున్నారంటే వీళ్ళకి వర్క్ పని లేదు, హ్యాపీగా ఎంజాయ్ చేయడానికి వీళ్ళు వెళ్తున్నారు అని అంటూ ఉంటారు. కానీ దానికి మించి ఫ్రెండ్స్ అందరూ కలిస్తే కూడా ఎంజాయ్మెంటే కాకోకుండా ఈ దేశానికి కాకుండా ప్రకృతికి మనం ఏం సహాయం చేస్తున్నాం, మన వంతు మన వంతు బాధ్యతగా మనం ఏం చేస్తున్నాం అనేది చాలా ఇంపార్టెంట్. మీ అందరూ కలిసి ఒక డెసిషన్ తీసుకున్నాం ఏంటి అంటే, ఇప్పుడు మన కోసం కాకోకుండా పక్క వాళ్ళ కోసం కూడా ఏదో ఒక వర్క్ చేయాలి. మన ప్రకృతి మనకి ఎంతో ఇస్తూ ఉంది, మన వంతు బాధ్యత కూడా మనం కూడా ఇవ్వడం నేర్చుకోవాలి. ఓన్లీ రిసీవింగ్ కాదు, గివింగ్ కూడా ఇంపార్టెంటే అని మేమంతా అనుకొని ఫ్రెండ్స్ అందరూ కలిసి ఒక ఫెమినైన్ హెల్పింగ్ హ్యాండ్స్ అని ఒక సంస్థను స్థాపించడం జరిగింది. ఇందులో ఏంటి అంటే ఎవరికి బర్డన్ లేదు. హ్యాపీ హౌస్ వైఫ్స్ అయినా కూడా మంత్లీ ఒక హండ్రెడ్ రూపీస్తో వేసుకొని మన వంతు ఎంతైతే అంత చేయాలనే కాన్సెప్ట్తో ఒక ఫోర్ మెంబర్స్తో స్టార్ట్ చేసి ఇవాళ వన్ నైంటీ టూ మెంబర్స్ అంటే వన్ నైంటీ టూ ఫ్రెండ్స్ ఈ ఊర్లోనే కాకుండా అన్ని ఎంతో మంది ముందుకొచ్చి మేము జాయిన్ అవుతాము, మాకు బర్డన్ కాదు, చిన్న అమౌంటే పెట్టారు మీరు అని చెప్పి అందరినీ కలిసి కట్టుగా ఒక దగ్గర తీసుకొచ్చింది మా ఫెమినైన్ హెల్పింగ్ హ్యాండ్స్. దీని ద్వారా ఏంటి అంటే వీక్లీ వన్స్ ఒక ఎవరికో ఒకరికి అవసరం ఉన్న వాళ్ళకి హెల్ప్ చేస్తున్నాం. ఫస్ట్ ఏంటి అంటే మేము వెళ్ళే వాళ్ళం, అక్కడికి వెళ్ళి అక్కడ వాళ్ళకి అవసరమా లేదా అని చూసుకునే వాళ్ళం. కానీ ఇప్పుడు ఏంటి అంటే ఎన్ని కాల్స్ వస్తున్నాయంటే రాగిణి ద్వారా మనం మేమంతా కూడా ముందుకెళ్తూ ఉన్నాం, ఇది ఇంత వర్క్ చేస్తూ ఉన్నాం. అందరూ కూడా మాకు హెల్ప్ చేయండి మీ సంస్థ ద్వారా, మేము మీరు మీరు చూసాం మేమందరినీ కూడా కలిసి ఎంత వర్క్ చేస్తున్నారని చెప్పి వాళ్ళు మనకు హెల్ప్ చేయడమే కాకుండా ప్రతి ఒక్క దగ్గర ఎవరికి అవసరం అవుతుందో అని వా- బయట నుంచి కూడా మనకు చాలా హెల్ప్ అందుతూ ఉంది. ఎన్నో వీల్ మనం ట్రైసైకిల్స్ ఇచ్చాము నడవలేని వాళ్ళకి. ఎంతో మందికి హస్బెండ్ చనిపోతే వాళ్ళకు ఫండ్స్ కానివ్వండి, వాళ్ళకి సరుకులు కానివ్వండి, ఇలా ఈ ఒక్క కార్యక్రమం అంటూ కాదు, ఎన్నో కార్యక్రమాలు ఇప్పటి వరకు చేయడం జరిగింది. సో ఫ్రెండ్షిప్ అంటే కేవలం ఎంజాయ్మెంటే కాదు, అందరూ కలిసి వర్క్ చేయడం అనేది మా అందరి అభిప్రాయం అండి.
హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అందరికీ. మేడా గీతావాణి, ఆ, తాడిపత్రి. ఉమ్, మేము యాక్చువల్గా ఫ్రెండ్షిప్ డే అంటే ఓన్లీ ఫ్రెండ్స్కి సంబంధించే కాకుండా కొన్ని సేవా ప్రక్రియలు కూడా చేయాలనేసి మేము ముందుకు వెళ్తున్నాము. ఆ, మనం ఎన్నో విధాలుగా బర్త్డేలకి, పార్టీలకి ఏ విధంగానో ఒక విధంగా అమౌంట్ ఖర్చు పెడతా ఉంటాము. అలాగే కాకుండా అందులో కొద్దిగా భాగమైనా సరే, కేవలం వంద రూపాయలైనా సరే తీసుకొని ఒక బీద వాళ్ళకి కానీ, మందులకు కానీ, క్యాన్సర్ పేషెంట్లకు కానీ, ఏ విధంగా అయినా ఎవరికైనా సరే హెల్ప్ చేయాలనేసే ఉద్దేశంతో మేము ఈ ఫెమినైన్ హెల్పింగ్ లైన్ భాగాన్ని ముందుకు తీసుకొని పోతూ ఉన్నాము.
అందరికీ నమస్కారం. నా పేరు భూమా నాగరాగిణి, మాది తాడిపత్రి, అనంతపురం జిల్లా. We wish you a very happy Friendship Day అందరికీ. నార్మల్గా ఫ్రెండ్షిప్ డే అంటే, ఫ్రెండ్స్ అంటే కలవడం, ఎంజాయ్మెంట్, పార్టీస్ అవన్నీ ఓకే. కానీ వినూత్నంగా ఈ ఫ్రెండ్షిప్ డేకి మేము ఫ్రెండ్స్ అందరం కలిసి ఆ, ఒక అనాథ పిల్లలకి, అంటే ఆరు మందికి సైకిల్స్ డొనేట్ చేయాలనుకుంటున్నాము. ఎంతో సంతోషంగా ఉంది ఈ విషయము. ఇలాగే మీరు కూడా అందరూ ఫ్రెండ్స్ అంటే కలవడం, ఎంజాయ్తో పాటు దాంతోపాటు ఒక కాజ్, అంటే నీడీకి హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాను. Once again, I wish you a very happy Friendship Day. అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే.